Kadapa జిల్లాలో గెలిచిన TDP ఎమ్మెల్యేల మధ్య విభేదాలు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతున్నాయి. టీడీపీలోని సీనియర్ నేతలు ఎమ్మెల్యే madhavi reddy అసలు పట్టించుకోవటం లేదని వార్తలు వినిపిస్తున్నాయి. పైగా తనకు ఇష్టం లేని, నచ్చని TDP నేతల ఆర్థిక మూలాలను దెబ్బతీసేలా చర్యలు చేపట్టడంతో పార్టీ నేతల మధ్య విభేదాలు తీవ్ర స్థాయికి చేరిపోయాయట. వీటికి తోడు కడపలో మొదటి నుంచి పార్టీని అంటిపెట్టుకుని ఉన్న ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. సీనియర్ నేతలైన గోవర్ధన్ రెడ్డి, లక్ష్మీరెడ్డి వంటి నేతలు ఎమ్మెల్యేలు తీరు నచ్చక దూరంగా ఉంటున్నారట. మరొక పక్క కడప పక్కనే ఉన్న కమలాపురం ఎమ్మెల్యే చైతన్యరెడ్డి, ఆయన తండ్రి మాజీ ఎమ్మెల్యే బుద్ధ నరసింహులు కడప జిల్లా కేంద్రం పైన పట్టు కోసం ప్రయత్నిస్తున్నారట. వీరిని నివారించేందుకు కడప ఎమ్మెల్యే అనుచరులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారట. దీంతో కమలాపురం కడప ఎమ్మెల్యే మధ్య వివాదాలు మొదలవుతున్నాయి. కడప మేయర్ సురేష్ బాబు ఇంటి వద్ద చెత్త వేయటంతో ఎమ్మెల్యే madhavi reddy తీరును సొంత పార్టీ నేతలే అసహించుకుంటున్నారట. సీఎం చంద్రబాబు కూడా ఈమెను మందలించినట్లుగా సమాచారం. పొద్దుటూరు నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతోందట. ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి తీరును సొంత పార్టీ నేతలే విమర్శిస్తున్నారు. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి బీజేపీ నుంచి గెలవగా ఆయన సోదరుడు కుమారుడు ఎంపీగా చేసి ఓడిపోయారు. అన్నమయ్య జిల్లాలోని మూడు అసెంబ్లీ నియోజకవర్గాలలో TDP నేతల మధ్య ఏమాత్రం పొత్తు కుదరటం లేదు. రైల్వే కోడూరులో పేరుకే జనసేన ఎమ్మెల్యే ఉన్నా పెత్తనమంతా కూడా TDP నాయకులదేనట. దీంతో జనసేన నాయకులు అసహనాన్ని తెలుపుతున్నారు. కూటమి నేతలు గెలిచి మూడు నెలలు కాకముందే ఇలా విభేదాలు చోటు చేసుకుంటున్నాయి.